ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణ పాత బస్టాండ్లోని బాబు జగ్జీవన్ రామ్ బిల్డింగ్లో శుక్రవారం నాడు మున్సిపల్ అత్యవసర సమావేశం జరిగింది. Municipal chairperson Mandava Krishnakumari, commissioner Ramanababu, కౌన్సిలర్లు పాల్గొన్న ఈ సమావేశానికి రాష్ట్ర ప్రభుత్వ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గాంధీ సెంటర్లో ఉన్న వైఎస్ఆర్ విగ్రహం నాలుగు రోడ్ల కూడలి మధ్యలో ఉండటంతో ట్రాఫిక్ కు అడ్డంగా మారుతోంది. అందువల్ల అన్ని విగ్రహాల మాదిరిగానే పక్కకు మార్చనున్నాం. దీనికి సంబంధించి మున్సిపల్ సమావేశంలో ఎజెండా తీర్మానం ఆమోదించబడింది అని పేర్కొన్నారు. వేసవి దృష్ట్యా తాగునీటి సమస్యలపై ప్రాధాన్యతతో పనిచేస్తున్నామని, అభివృద్ధి పనులను క్రమబద్ధీకరించి పారదర్శకంగా ముందుకు తీసుకెళ్తున్నామని తెలియజేశారు. పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్న మున్సిపల్ పాలకవర్గం ఎప్పటికప్పుడు నందిగామ అభివృద్ధికి కృషి చేస్తుందని తంగిరాల సౌమ్య స్పష్టం చేశారు.
ఈరోజు కౌన్సిల్ అత్యవసర సమావేశానికి హాజరైన కౌన్సిలర్ నమస్కారాలు. మరి ఈ సమావేశంలో ఇందాక ఏదైతే ఎజెండా చర్చించామో, ముఖ్యంగా రోడ్స్ అదేవిధంగా పైప్ లైన్ మీద చర్చించామండి. అది అంతా ఆమోదించినందుకు మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గతంలో మూడు కోట్లతో అంటే మా ప్రభుత్వం ఏర్పడ్డాక, మా బోర్డు ఫామ్ అయ్యాక, ఇండియన్ కూటమి బోర్డు ఫామ్ అయ్యాక మూడు కోట్ల అభివృద్ధి ఈ నందిగామ మున్సిపాలిటీ జరిగింది. రోడ్లు కానీ పైప్ లైన్ కానీ, అదేవిధంగా ఇప్పుడు కూడా కొన్ని రోడ్స్ పెట్టడం జరిగింది. ఇంకా ముందు రోడ్స్ రాబోతున్నాయి. అదేవిధంగా సమ్మర్ యాక్షన్ ప్లాన్ కూడా మేము తయారు చేసామండి. బోర్స్ కానీ పైప్ లైన్ కానీ ఎక్కడైతే అవసరమో అవన్నీ కూడా మేము త్వరలో అవన్నీ కూడా మేము పెట్టబోతున్నాం. తప్పకుండా ప్రజల సౌకర్యార్థం సమ్మర్లో ధీటుగా దాన్ని ఎదుర్కోవడానికి ఇప్పటికే మేము కేసీఆర్ దగ్గర బోర్స్ కొత్తగా వేయడం జరిగింది. అది చక్కగా రన్ అవుతున్నాయండి. అదేవిధంగా మున్నేరులో కూడా బోర్స్ బాగా రన్ అవుతున్నాయి. డివిఆర్ కాలనీ, ఉమా కాలనీలో అయితే పైప్ లైన్స్ ఇచ్చాము, చాలా చక్కగా వస్తుందమ్మా. అండ్ కౌన్సిలర్స్ కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నారు. ప్రజలు అక్కడ త్రాగునీటి సమస్యని పరిష్కరించారని చెప్పి చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా బోర్స్ అక్కడక్కడ కావాలంటున్నారంటే దాదాపు ఇరవై లక్షలు పెట్టి మేము బోర్స్ ఫండ్ పక్కన పెట్టాము. దాదాపు పది బోర్స్ మేము శాంక్షన్ చేయడం జరిగింది. కేవీఆర్ కాలనీ, ఉమానగర్ కాలనీ, పదో వార్డు, తొమ్మిదో వార్డు. రేపు మంగళవారం నుంచి స్టార్ట్ చేస్తామండి బోర్స్ వేయడం. ఏదేమైనా సరే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడమే మా లక్ష్యం నందిగామ మున్సిపాలిటీకి. గతంలో వాటర్ సమస్య ఏ విధంగా ఉంది, మా బోర్డు వచ్చాక ఏ విధంగా ఉందో ప్రజలు చక్కగా చెబుతున్నారు వివరంగా.
తప్పకుండా ఎప్పుడూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండే ప్రభుత్వం మా మౌలిక సదుపాయాలు కల్పించడానికి ఎప్పుడూ ముందుగా ఉంటాం. ఇంకా త్వరలో ఎస్సీ బరియల్ గ్రౌండ్ని డెవలప్ చేయాలన్నా, అదేవిధంగా ఇంకొన్ని ప్లాన్స్ మేడం మున్సిపల్లో బ్యూటిఫికేషన్ చేయాలన్నా ఇవన్నీ కూడా మేము పార్క్ ఒకటి డెవలప్ చేయాలనుకుంటున్నాం, బ్యూటిఫికేషన్ చేయాలనుకుంటున్నాము. అదే ప్లాంటేషన్, వర్షాకాలంలో ప్లాంటేషన్ కూడా ఎక్కువ దాని మీద దృష్టి పెట్టాలనుకుంటున్నాం. తప్పకుండా మున్సిపాలిటీని అయితే అన్ని విధాలుగా పరుగులు పెట్టిస్తాము అభివృద్ధిలో. ఇంకా వాటర్ ప్రాజెక్ట్ ఒకటి మనకి ఎనభై తొమ్మిది కోట్ల ప్రాజెక్ట్ ఉందంటే అది కూడా త్వరలో మళ్ళీ అన్ని కూడా స్ట్రీమ్ అయ్యే విధంగా మేము కృషి చేస్తాము. ఏదేమైనా కూడా ప్రజలకు అందుబాటులో ఉండే ప్రభుత్వం మరొకసారి మేము నిరూపించుకుంటామని చెప్తూ, మరి ఈరోజు టేబుల్ ఎజెండా ఏదైతే రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తూ అది మరి రెండు రోడ్ల మధ్యలో ఎక్కువగా స్థలం ఆక్రమించుకుందండి. ఈ సమస్య అంతా మరి గౌరవ చైర్మన్ గారు మరి ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది. తప్పకుండా మిగతా విగ్రహాలతో ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం కూడా పెట్టిస్తామని, ఇప్పుడు ప్రస్తుతం విగ్రహాన్ని తీయడానికి తప్పకుండా మరి బోర్డు అనుమతించింది కాబట్టి దానికి కూడా సంతోషంగా ఉంది. ఆ, త్వరలో మళ్ళీ కొత్త ఎజెండాతో, అభివృద్ధి ఎజెండాతో మళ్ళీ మా అందరం సమావేశం అవుతామని తెలియజేసుకుంటూ ఈ రెండో నిమిషం మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.